Hi friends, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? ఇవాళ MUSHROOMS BIRYANI అయితే చేస్తున్నాను. ఒక నా కొత్త యూట్యూబ్ ఛానల్ పెట్టింది 13 మంది 14 మంది సబ్స్క్రైబర్లు వచ్చారు. అందులో ఒక్క సబ్స్క్రైబర్ మాత్రం MUSHROOMS BIRYANI చేయమన్నాడు. మష్రూమ్స్తో పాటు నేను ఇంకో వెరైటీగా చేద్దామని ఫిక్స్ అయిపోయాను. మష్రూమ్తో పాటు బీఫ్, బఠానీ, గోంగూర 4 కవర్ చేసేద్దాం అనుకున్నాను. దానికి కావాల్సిన ఐటమ్స్ ఏందో ముందు చూపిస్తా చూడండి. బ్రో నువ్వు అడిగినందుకు బ్రో నేను కష్టమైనా కానీ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి అందరూ ప్లీజ్. ఫ్యామిలీ మెన్స్ బీఫ్ ఈ సైజు ముక్కలు కొట్టించుకోండి, కొద్దిగా బాగుంటుంది. ఎందుకంటే తినడానికి బాగుంటుంది, కొద్దిగా చూపించడానికి కూడా బాగుంటుంది. ఇదిగో MUSHROOMS, గోంగూర, బఠానీ, మనకు కావాల్సిన items. Okay family mens, first ఏందబ్బా మేము బీఫ్కి వెళ్ళి చూపిస్తున్నాం అనుకుంటున్నారా? బీఫ్ను మాత్రం మనం బిర్యానీలో ఎక్కువ కుక్ అవ్వదు, అందుకని కుక్కర్లో ఉడకబెడతాం. బీఫ్ను ఉడకాలంటే తొందరగా ఒక్క పని అయితే చేయండి. సాల్టు, పసుపు, నిమ్మకాయ పిండుకోండి. నిమ్మకాయ పిండుకుంటే ఇంకా తొందరగా ఉడికిద్ది. కాసంత చెక్కను ఆకేసుకోవాలి. స్మెల్ అయితే బయటికి రాదు. బీఫ్ తిన్న స్మెల్ వల్ల కొంతమంది తినరు. సో ఇట్లా వేసుకుని కుక్ చేసుకున్నారనుకో స్మెల్ రాదు, ముక్క మెత్తగా అయిద్ది.
దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. బిర్యానీ ఎట్లా చేసుకోవాలో అర్థమవుతుంది. ఇక్కడ ఒక మీకు డౌట్ రావాలి, ఏంద్రో బీఫ్ ఫ్రై చేస్తున్నాం అనుకుంటున్నారా? అవును, బీఫ్ ఫ్రై ఎందుకు చేస్తున్నానంటే బిర్యానీలోకి మెత్తగుండే కాడికి నాకు కొద్దిగా రోస్ట్ కంటేనే ఇష్టం. అందుకనే గోల్డెన్ కలర్లోకి వచ్చేటట్టు బాగా బీఫ్ ఫ్రై చేసుకున్నాను. బీఫ్ ఫ్రై చేసుకొని పక్క పెట్టుకోండి. మీరు కూడా ఇట్లా ఒకళ్ళు మెత్త మెత్తగా తినకూడదు, రోస్ట్ రోస్ట్గా అంటే మీకు ఇష్టం అనుకో, ఇలా అయితే పెట్టుకోండి పక్కన చేసి. ఆ తర్వాత తెలిసిందే కదా, శుభ్రంగా తపాలా పెట్టుకొని దాంట్లో ఆకేసుకొని నూనె పోసుకొని, ఆ తర్వాత మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఉల్లిపాయలు వేసుకొని, ఆ తర్వాత పచ్చిమిరపకాయలు కాస్త వేసుకొని నీట్గా అన్నీ మగ్గేదాకా బాగా కలుపుకొని పక్కన పెట్టుకొని, మగ్గిన తర్వాత నెక్స్ట్ మనం ఏమేయాలో తెలుసు కదా, బఠానీ వేసుకోవాలి. ఎందుకంటే నానబెట్టుకున్న బఠానీ వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకుంటే ఇది కూడా మెత్త మెత్తగా కొద్దిగా గట్టి గట్టిగా బిర్యానీ తినడానికి నీట్గా ఉంటుంది. ఆ తర్వాత మష్రూమ్స్ వేసుకోవాలి. మష్రూమ్స్ శుభ్రం కడుక్కోండి. ఎంతైనా నాటు మష్రూమ్స్తో చేయాలి కానీ ఇలా హైబ్రిడ్ మష్రూమ్స్తో చేస్తే కొద్దిగా టేస్ట్ తక్కువలాగా ఉంటుంది. అయినా ఒరిజినల్ మష్రూమ్స్తో చేసామనుకో ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఆ తర్వాత బీఫ్ వేసుకోవాలి. చూసారా ముక్కలు ఎంత ఎర్రగా ఉన్నాయో, నేను అట్లాగే చేసుకున్నాను. మళ్ళీ ఇంకొద్ది కవర్ చేశాను, ఇంకొద్ది కలర్ వచ్చేటట్టు బాగా తిప్పేసుకోండి. ఇది కూడా తిప్పుకున్న తర్వాత టమాటాలు వేసుకోండి కాస్త. టమాటాలు కూడా ఒక్కటి ఆలోచించండి బాగా, టమాటాలు బాగా కుక్ అయ్యేదాకా ఉంచండి.
మసాలా.
ఎందుకంటే ఆ ఫ్లేవర్ పోదు, ఫ్లేవర్ పోకపోతే పచ్చివాసన వస్తుంది. ఆ తర్వాత తీసుకుని మసాలా మాత్రం ఎర్రమిరపకాయలు వేసుకోండి. ఎందుకంటే పచ్చిమిరపకాయలు కాడికి ఎర్రమిరపకాయలు వేసుకుంటే కొద్దిగా మసాలా టేస్ట్ వస్తుంది. బాగా కలుపుకొని పక్కన పెట్టుకోండి.
ఆ తర్వాత మన మసాలా కుక్ అయిన తర్వాత మూత తీసేసుకొని కడిగిన గోంగూర ఫ్రెష్గా వేసుకోండి. ఎక్కువ వేసుకోమాకండి, తక్కువ వేసుకోండి. అందరు చెప్పినట్టు ఎక్కువ వేసుకున్నారనుకో మీ వంట డమాలే. ఎంత క్వాంటిటీ కావాలంటే అంతే వేసుకోవాలి. శుభ్రంగా తిప్పేసుకొని పక్కన పెట్టుకొని తర్వాత పుదీనాకు కొత్తిమీర వేసుకోండి.
ఇది అవసరం లేదమ్మా.
లాస్ట్లో వేసుకోండి. కారం వేసుకున్న తర్వాత కొత్తిమీర పుదీనాకు వేసుకుంటే కొద్దిగా టేస్ట్ అయితే బాగుంటుంది.
బిర్యానీలో గోంగూర చాలా తక్కువ మంది వేసుకుంటారు, అర్థమైందా?
స్టార్టింగ్లో వేసుకుంటే అసలు అంత బాగోదు, మీకు బిర్యానీ తిన్నట్టు ఉండదు.
మరీ అంత అవసరం లేదు.
ఆ తర్వాత వాటర్ అయితే పోసుకోండి. ఎంత వాటర్ కావాలో అంతే పోసుకోండి. కొలత వేసుకుంటారు కదా మీరు బిర్యానీ రైస్కి, అంత ఒకటికి పోసుకోండి. ఆ తర్వాత నీట్గా ఉడికిన తర్వాత చూసారు అంత బాగా ఉడికిందో. నాకు తెలిసి ఇప్పుడే ఇదే కూరలా తినేసేయాలనిపించేసింది, అంత బాగుంది కూర అయితే చుట్టానికి, అదే సారీ బిర్యానీ అయితే చుట్టానికి. ఆ తర్వాత బిర్యానీ రైస్, మనకెంత బిర్యానీ రైస్ కావాలో అంతే వేసుకోండి. ఎక్కువ వేసుకున్నా తక్కువ వేసుకున్నా కానీ అనుకున్నట్టు బిర్యానీ టేస్ట్గా అయితే రాదు. ఆ తర్వాత నీట్గా కొద్దిగా కలిపుకోండి. ఎందుకంటే బిర్యానీ స్టార్టింగ్లో తిప్పుకుంటేనే కొద్దిగా నీట్గా కుక్ అయింది.
గంట
ఎండింగ్లో తిప్పారంటే మసాలాలు ఎక్కడ పడితే అక్కడ ఉండిపోయి రైస్ చండాలంగా అయిపోద్ది కదా స్టార్టింగ్. అందుకని మీరు తిప్పేసుకోండి. ఆ తర్వాత చూసారా బిర్యానీ ఎంత అయితే బాగుందో, అసలు ఎక్సలెంట్గా వచ్చింది.
టేస్టీ MUSHROOMS biryani.
నాకైతే స్మెల్ వచ్చేది మీకు చూపించాలనిపించింది. ఆ స్మెల్ బా మాటలు ఏం చెప్తానండి, అంత బాగుంది. ముక్క చూసారా బిర్యానీ ముక్క ఎంత బాగా కుక్ అయిందో. అంటే మష్రూమ్స్ కూడా కుక్ అయినాయి బాగా బాగుంది కదా. మనస్ఫూర్తిగా అయితే అనుకుంటున్నాను బాగుందని, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. మిగతా కార్యక్రమం ఏందో తెలుసు కదా, బిర్యానీ అయిపోయిన తర్వాత ఒక ఇడుపు అయితే ఎడవటమే. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోమాకండి.
నీకోసం అందరు మీకోసమే ఇదంతా.
మీకేమన్నా వంట కావాలంటే చెప్పండి, నేనైతే వండి పెడతాను. ఎల్లప్పుడూ మీ ఫ్యామిలీ మ్యాన్ మీ సదా సేవలో.
Okay, hi family mans bro, Purushottam bro, mushrooms తా బిర్యానీ. ఓకే, బీఫ్. ఈ ఫుడ్ మొత్తం నేను తినడానికి నా ఖర్చు 300 అవుద్ది. నా ఇంట్లో వండుకోవడానికి మాత్రం 2000 అయింది. రోజుకి 500 రూపాయలు తప్ప ఒక్క రూపాయి కూడా ఎక్స్ట్రా సంపాదించిన మనిషిని నేను. నువ్వు అడిగావని పురుషోత్తం భయ్యా అడిగాడని వీడియో అంతా చేస్తున్నా. ప్లస్ ఇంకోటి ఏంటంటే గ్యాస్ కూడా అయిపోయింది. కట్టెపై మీద ఎండింగ్లో ఉండే. నాకు ఎంత మీరు డబ్బులు చేస్తున్నా అసలు ఒకటే support, like and subscribe please అండి.